Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఈ నెంబర్ని ఒక్కసారి ఇట్లా రాసి చూస్తే చాలు, మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేస్తున్నారు, అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు అక్క, ఎన్ని చేస్తున్నా కూడా అసలు మా దారికి రానే రావట్లేదు, చాలా మొండిగా ఉన్నారు, చాలా పొగరు, చాలా ఇగో, ఎంత బెట్టుగానో ఉంటారు. అంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఇక అసలు మనం అవసరం లేదు, మీరు నాకు అవసరమే లేదు అని చెప్పేసి వదిలేయటానికి సిద్ధంగా ఉంటారనమాట. కానీ మనమేమో వాళ్ళు లేని లైఫ్ని మనం ఊహించుకోలేక చాలా చాలా ఇబ్బంది పడతా ఉంటాము. అసలు ఏం చేస్తే మా దారిలోకి వస్తారు, అసలు అలాంటి వాళ్ళని ఎట్లా తీసుకురావాలి, వాళ్ళని మేము చాలా సిన్సియర్గా ఇష్టపడ్డాము గతంలో లాగా, చాలా ఇప్పటికీ అదే ప్రేమ, మాకు ఆ ప్రేమ అనేది ఇప్పటికీ తగ్గల. అప్పుడు ఎలాగైతే ప్రేమించామో ఇప్పుడు కూడా మేము అలాగే ప్రేమిస్తున్నాం ప్రేమిస్తున్నాము. వారి మనసులో మార్పు వచ్చింది కానీ మా మనసులో మాత్రం ఎటువంటి మార్పు రాలేదు. వాళ్ళు మాకు కావాలి, వాళ్ళు మమ్మల్ని గతంలో లాగా వాళ్ళు మమ్మల్ని ఇష్టపడాలి అని చెప్పేసేసి మీరు మనసులో వారి పేరు తలుచుకొని ఈ ఈ నెంబర్ వచ్చేటప్పటికి ఎట్లా రాయాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. చాలా చాలా పవర్ఫుల్ అండి. మనకి కొన్ని కొన్ని సంఖ్యలకి ఏంటంటే మనకు ఫోన్ నెంబర్స్ ఎలాగైతే ఉంటాయో అట్లా ఈ సంఖ్యలకి ఏంటంటే పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీన్ని దీన్ని వచ్చేటప్పటికి మనం అంటే ఒక నెంబర్ లా నెంబర్ లాగా చెప్పుకోవచ్చు, లేకపోతే మనకి సంబంధించి ఒక కంటెంట్ మెయిన్ కంటెంట్ లాగా చెప్పుకోవచ్చు. ఇట్లా మనకి అది ఒక మనకి కొన్ని వర్డ్స్ అనమాట, కొన్ని వాల్యుబుల్ వర్డ్స్ అనమాట. అంటే మీకు ఇష్టమైన వాళ్ళని మీ దగ్గరికి, అంటే మీ హార్ట్లో ఉన్నటువంటి లవ్ని మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా అంటే గుండెల్లో కదా వాళ్ళని ఏంటంటే మనం ఇష్టపడే వాళ్ళని గుండెల్లో గుడి కట్టుకొని ఉంచుకుంటాము. ఆ మనసులో అంటే పైకి ఎంతమంది అయినా నచ్చొచ్చు, కానీ మనసులో అంటే మన గుండెల్లో మాత్రం మనకు నచ్చిన వ్యక్తి మాత్రమే ఉంటారు, ప్రాణానికి ప్రాణంగా ఇష్టపడేటటువంటి వ్యక్తే ఉంటారు. కళ్ళు తప్పు చేయొచ్చు, అంటే చూసిన వాళ్ళని అబ్బా సూపర్గా ఉన్నారని పది మందిని చూసినా కూడా అనుకోవచ్చు. అలాగే పట్టుకునేటటువంటి చెయ్యి తప్పు చేయొచ్చు, అంటే ఎవరినన్నా అంటే కావాలి అని అని చెప్పేసేసి వారిని టచ్ చేయాలని ఇట్లా అనుకోవటం. కానీ ఈ కొట్టుకునే గుండె మాత్రం ఎప్పటికీ కూడా తప్పు చేయదు. మనసులో మనం ఎన్ని చేసినా బయట ఎన్ని ఎన్ని రకాలుగా కొంతమంది అట్లా అంటే కోరుకున్నదంతా కావాలనుకుంటారు, కావాల్సిన దాన్ని దక్కించుకుంటారు. కానీ ఈ గుండెల్లో మాత్రం ఉండేది ఇష్టపడిన వాళ్ళు మాత్రమే, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తి మాత్రమే ఉంటారు. అదే అంటారు, గుండెల మీద ఎంతమంది అయినా ఉండొచ్చు, గుండె లోపల మాత్రం ఉండాల్సిన ఒక్క వ్యక్తి మాత్రమే ఉంటారు, అది మగాడికైనా ఆడదానికైనా. అలాంటి వాళ్ళని మన జీవితంలో లేనప్పుడు ఆ హార్ట్ అనేది అల్లాడిపోతూ ఉంటుంది. అంటే అట్లాంటి వాళ్ళు మనకు కావాలి కావాలి అని చెప్పేసి, అంటే ఎంత సంపాదించినా ఏం చేసినా ఇష్టపడే వాళ్ళు లేనప్పుడు జీవితంలో ఒక నిరాశ అనేది ఎదురైద్ది అనమాట. గుప్పెడంత ఈ గుండె ఏంటంటే అల్లాడిపోతూ ఉంటుంది, కొట్టుకుంటూ ఉంటుంది. అదే ఆ వ్యక్తి మన జీవితంలో ఉంటే ఆ గుండె అనేది సంతోషంగా ఉంటుంది. ఆ గుండె సంతోషంగా ఉంటే మనం ఎక్కువ కాలం బ్రతకగలుగుతాము. అలాగే మన జీవితంలో మనకు ఆశలతో ఇట్లాంటి వాటితో ముందుకు అడుగేయటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాంటి ఆ గుండెల్లో ఉన్న మనిషి మన జీవితంలోకి రావాలి అని అంటే ఇవాళ రోజు నేను చెప్పేటటువంటి ప్రాసెస్ అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కానీ మీరేంటంటే నమ్మకంతో చేయాలి. ఇది మనకు ప్రకృతి ద్వారాగా సపోర్ట్ చేస్తుంది. దీనికి వచ్చేటప్పటికి మీకు ఎలాంటి పూజతో పని లేదు, ఏదన్నా మంత్రాలు అవసరంలో తంత్రాలు అవసరంలో చక్కగా మనకి ఒక పేపర్ తీసేసుకొని దాని మీద మనం సింపుల్గా ఇలా రాసేసుకుంటే చాలు. కానీ మీరు చక్కగా స్నానం చేసేసి చేయాలి. మీరు ఎప్పుడు చేసినా కూడా ఒక మైండ్ ఫ్రెష్ మైండ్ తోటి ఒక మైండ్ హార్ట్ను కూడా ప్రశాంతంగా ఉంచుకొని మీరు ఏ టైంలోనైనా అంటే ఏ రోజైనా చేసుకోవచ్చు. ఇది మీరు రాత్రి పడుకునేటప్పుడు కానీ లేదా ఉదయం లేచిన వెంటనే కానీ మీరు అట్లా దాన్ని వచ్చేటప్పటికి ఒక మూడు రోజులు కానీ ఒక ఐదు రోజులు కానీ అట్లా చూసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చిద్ది అనమాట. కానీ ఈలోపే మీకు రెస్పాన్స్ అనేది వచ్చిద్ది. కొంతమందికి మొండిగా ఉంటారు. కొన్ని మనకి జాతకంలో కూడా నమ్మినా నమ్మకపోయినా గ్రహాలు అనేవి మనకు అనుకూలంగా లేనప్పుడు కొన్ని ఇబ్బందులు అనేవి ఎదురై కొన్ని కొంత లేట్ అయిద్ది. కానీ రిజల్ట్ మాత్రం మనకు పక్కాగా వచ్చిద్ది. మనం నమ్మకంతో చేయాలి, రహస్యంగా చేయాలి. ఇలా చేసామని ఆఖరికి మనం ఇష్టపడే వాళ్ళకు కూడా మనం చెప్పకూడదు అనమాట. అట్లా చేసేసి చక్కగా ఒక రోజు లేదా మూడు రోజులు ఐదు రోజులు మహా అయితే ఒక ఏడు రోజులు మీ దగ్గర ఉంచుకొని తర్వాత మీరు ఆ పేపర్ని ఏం చేస్తారంటే చింపేసేసి ఏదన్నా పారే నీటిలో కానీ లేకపోతే కాల్ చేసేయటం కానీ చేసేయటం వల్ల అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ముందుగా ఇట్లాంటి వైట్ పేపర్ ఒకటి తీసుకోవాలి. ఎటువంటి లైన్స్ అనేవి ఉండకూడదు. ఆ వైట్ పేపర్ తీసుకొని దాని మీద మీరు ఇట్లా ఒక రెడ్ పెన్ తీసుకొని దాంతో ఇక్కడ రాయాలన్నమాట. ఏం రాయాలనేది ఇప్పుడు చూడండి. Sweet cheese nut,
నెక్స్ట్ కింద వచ్చేటప్పటికి divine G H T divine light. Next ఇక్కడ కింద లైన్ వచ్చేటప్పటికి find F I N D find be personal personal అని చెప్పేసి ఇట్లా రాసేసి, ఇంకా ఇక్కడ వచ్చేటప్పటికి హార్ట్ సింబల్ వేయాలి, అంటే లవ్ సింబల్ అనమాట. లవ్ సింబల్ ఇట్లా ఇలా హార్ట్ సింబల్ వేసేసి లవ్ సింబల్ ఇందులో మీరు ఇట్లా లవ్ సింబల్ వేసి ఇందులో హార్ట్ లవ్ హార్ట్ లవ్ అని రాయాలి. అంటే మన హార్ట్లో వాళ్ళనే ప్రేమిస్తున్నాం కాబట్టి. ఇక ఇక్కడ వచ్చేటప్పటికి ఫస్ట్ పైన వచ్చేటప్పటికి వాళ్ళ ఫోన్ నెంబరు, వారి ఫోన్ నెంబర్ ఇట్లాగా హార్ట్ లవ్ అని రాసేసి పైన వారి ఫోన్ నెంబరు, మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో పైన వారి ఫోన్ నెంబరు, కింద మీ ఫోన్ నెంబరు, ఇట్లా ఈ హార్ట్ సింబల్లో మీది రాయాలన్నమాట. ఇక్కడ హార్ట్ లవ్ అంటే మీరు ఎవరి కోసం అయితే చేస్తున్నారో వారి పేరైనా రా రాయొచ్చు, లేకపోతే వారు ఇట్లా హార్ట్ లవ్ అయినా రాసేసుకోవచ్చు. మనకు ఫోన్ నెంబర్ ఉంటుంది కాబట్టి పేరు రాయిపోయినా పర్వాలా. ఇట్లా హార్ట్ లవ్ అంటే గుండెల్లో వారి గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి ఇట్లా ఇది మొత్తం రాసేసి ఇట్లా వెయ్యాలన్నమాట. ఇంకా మీరు దీనికి వచ్చేటప్పటికి పైనుంచి కూడా ఇప్పుడు ఇలా చేసిన తర్వాత పైనుంచి కూడా ఇట్లా హార్ట్ సింబల్ వేసేసుకొని రండి. పైనుంచి కూడా ఇట్లా మొత్తానికి వచ్చేటప్పటికి ఇట్లా హార్ట్ సింబల్ వేసేసుకురండి. ఇప్పుడు ఇది మొత్తం వచ్చేటప్పటికి మనకి ఇందులో ఉంటుందన్నమాట. మొత్తం ఇది ఒక హార్ట్ సింబల్, పైన ఒక హార్ట్ సింబల్, లోపల ఒక హార్ట్ సింబల్. అంటే వారి హార్ట్లో కూడా మనం ఉండాలని చెప్పేసేసి ఇద్దరి హార్ట్లు కలిసినట్లుగా ఇలా టూ హార్ట్స్ ఈ లోపల ఇదంతా రాసేసి ఇట్లా చేసుకోవాలి. ఇది మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇట్లా మీరు ఇది మొత్తం కూడా ఈ పేపర్ మీద, వైట్ పేపర్ మీద రెడీ చేసుకోవాలి. ఇక్కడ హార్ట్ సింబల్స్ ఉన్నాయి. ఈ హార్ట్ అంటే మన హార్ట్ అండి, అంటే ప్రేమకు గుర్తు అనమాట ఈ సింబల్ అనేది. అంత పవర్ఫుల్, అంత పవిత్రమైనది. కాకపోతే ఏంటంటే ప్రతి పనికి రాని వాళ్ళు కూడా దీనికి ఉన్నటువంటి వాల్యూని పోగ పోగొట్టేస్తున్నారు. ఇష్టమైన వాళ్ళు అదే అని ప్రేమ అని, ఇష్టం లేని వాళ్ళు ప్రేమ అని, ప్రేమకు ఉన్నటువంటి నమ్మకాన్ని కూడా తగ్గించేస్తున్నారు కొంతమంది. ఇవి మనకేంటంటే చాలా వాల్యుబుల్ వర్డ్స్ అనమాట.
Sweet cheese nut, divine light, find be personal అంటే మనకిష్టమైన వాళ్ళను మనము చాలా ప్రేమగా స్వీట్గా పిలుచుకుంటూ ఉంటామన్నమాట. అట్లా డివైన్ లైట్ అంటే మనకి ప్రకృతి ద్వారాగా ఇవి ఏంటంటే కొన్ని మనకి ఏంజల్స్కి సంబంధించినటువంటి వర్డ్స్ అనమాట. ఫైండ్ బి పర్సనల్, మనం ఇష్టపడే వ్యక్తి ఎక్కడ ఉన్నా సరే వాళ్ళు మన దగ్గరికి రావాలి, మన సొంతం కావాలి అని చెప్పేసేసి ఈ హార్ట్ సింబల్లో ఈ మొత్తం రాసేసి తర్వాత ఇక్కడ కూడా ఇంకో హార్ట్ వేసేసి, అంటే ఇద్దరి హార్ట్లు అనమాట. అందులో హార్ట్ లవ్ వారి ఫోన్ నెంబర్ ఫస్ట్ పైన, తర్వాత మీ ఫోన్ నెంబర్. హార్ట్ లవ్ ఉన్న కాడ మీరు వారి పేరైనా రాసుకోవచ్చు, అది మీ ఆప్షను. హార్ట్ లవ్ అయినా అనన్నా అది వారికే వెళ్ళి చెందిద్ది, లేదా వారి పేరు రాసుకున్నా మీకు అది వారికే చెందిద్ది. కానీ ఫోన్ నెంబర్స్ మాత్రం తప్పనిసరిగా అందులో రాసేసేయాలి. అట్లా రాసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి ఈ పేపర్ను పట్టుకొని, వాళ్ళు మాకు ఫోన్ చేయాలి, ప్రకృతి మాకు సపోర్ట్ చేయండి, మేము నమ్మకంతో చేస్తున్నాము, వాళ్ళు లేని లైఫ్ చాలా ఇబ్బందిగా ఉంది, ఈ హార్ట్కి ఎంతెంత గాయాలు అవసరమా, ఈ మేము ఈ పెయిన్స్ తట్టుకోలేకపోతున్నాము, వాళ్ళు కావాలి ఎంత అంటే మేము అన్నిట్లో కాంప్రమైజ్ అవ్వగలుగుతున్నాం కానీ వీళ్ళ విషయంలో మాత్రం మేము కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నాము, దయచేసి మాకు కావాలి, ప్రకృతి సపోర్ట్ చేయండి అని అని చెప్పేసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని, ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా చేసుకోవచ్చు, భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. అట్లా సంకల్పం చెప్పుకొని ఈ పేపర్ని మీరు ఇంకా ఫోల్డ్ చేసేసి మీరు పడుకునేటప్పుడు మీ దిండి కింద పెట్టేసుకొని పడుకోండి. చెప్పాను కదా ఇందాకట్లాగా ఒకటి మూడు ఐదు ఏడు రోజుల్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వస్తుంది. వచ్చినా రాకపోయినా ఏడో రోజు మాత్రం తీసేయాలి. తీసేసి చింపేసేయటం కానీ కాల్ చేసేయటం కానీ చేసేసేయాలన్నమాట. కానీ ఖచ్చితంగా వస్తుంది. దీనికి వచ్చేటప్పటికి రూపాయి అయితే రూపాయి బిళ్ళ ఖర్చు లేదు, ఎటువంటి నియమాలు లేవు, చక్కగా చేసేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళు ఆ ఫైవ్ డేస్ చేయకూడదు, నాన్ వెజ్ మాత్రం తినకూడదు, అది కూడా మీరు గుర్తుంచుకోండి. ఇట్లా చక్కగా సింపుల్గా ఇలాంటివి చేసేసి మీరు చేయటం వలన హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. చక్కగా ఇది యూజ్ చేసుకోండి. ఇలాంటివి ఏంటంటే నమ్మకంతో చేసుకున్నప్పుడు చాలా చాలా స్వీట్ రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మనకిష్టమైన వాళ్ళని మన జీవితంలోకి తీసుకొచ్చుకోవటానికి చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా ఉంటే షేర్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.